జై సోమనాథ. సోమనాథ సూక్తులు. పరమాత్మ జీవాత్మల సమ్మేళనములు. మానవ జన్మలో విశ్వాసమే పరిష్కారమునకు మార్గము. సందేహం వదలి శరణు పొందుము. స్వర్గమోక్షములు నాలోనే పొందగలవు. నాపై విశ్వాసముంచుము, నీకు పరిష్కారం లభిస్తుంది. సదా నన్ను స్మరించే వారి సన్నిధిలోనే ఉంటాను. నీవు నా వాడివి అయినప్పుడు నేను నీ వాడిని అవుతాను. నీకు ఏ లోటు ఉండదు. నీవు అన్ని జీవులలో నన్నే చూడగలవు. నేను ఎల్లప్పుడూ నిన్ను చూస్తూ ఉంటాను. మానవ ధర్మములు ఆచరించువారే నావారు. నాపై విశ్వాసముతో కృషి చేయు వారికి నా సహాయముండును. సాటి ప్రాణుల బాధలను పంచుకునేవారి బాధలన్నీయూ నేనే భరించగలను. నీకు మరణము తప్పదు అని తెలిసి ధైర్యముగా బ్రతుకుచున్నావు. మరి బ్రతుకులోని బాధలకు భయమెందులకు? నన్ను ప్రేమతో ధ్యానించితే చాలదు. సర్వులను ప్రేమించినప్పుడే నా భక్తులవుతారు. నన్ను శరణాగతి పొంది ఏకమగు వారికి మరణము అనే భయం ఉండదు. నాకు మీరు ఎంత దగ్గరగా ఉంటారో నేను మీకు అంత దగ్గరగా ఉంటాను. మీలో సమత్వం ఉన్నప్పుడే నాలో స్థానం ఉంటుంది. మీలో గర్వం లేనప్పుడే నా గమ్యము చేరగలరు. మీరు సత్యము తెలుసుకున్నప్పుడే నా తత్వం గ్రహించగలరు. మీలో మీరు సత్యం తెలుసుకున్నప్పుడే నా తత్వం గ్రహించగలరు. మీలో దాగి ఉండిన భేదభావమే సాటివారిలో మీకు కనబడుతుంది. భేదభావము లేని వారి హృదయమే నా నివాసము. ఈ సృష్టిలో భక్తి, ప్రేమ, త్యాగముతో తప్పితే ఇంకా దేనితో నన్ను తృప్తిపరచలేరు. నాకు తృప్తి కలిగించిన మీకు లోకములో సాధ్యము కానిది లేదు. ప్రతినిత్యం త్రిసంధ్య కాలములలో అనగా ఉదయం 6 గంటలకు, మధ్యాహ్నం 12 గంటలకు, సాయంత్రం 6 గంటలకు స్మరణ చేసుకొనుట ఉన్నతము, మానవ ధర్మము, మోక్షప్రాప్తికి మార్గం. జై సోమనాథ, జై జై సోమనాథ, జై జై సోమనాథ.